ఇదిగోండి ఇల్లు,
ఆహా, చాలా బాగుందండి.
వెళ్ళి జాయిన్ అయిపోండి.
500 కడితే ఓ మంచి ఇల్లు చూపించారు, thanks అండి. ఏ ఏ ఆగు, ఇంట్లో ఎవరో ఉన్నారయ్యా.
ఇంట్లో ఉన్నారా? ఫస్ట్కే వాళ్ళు ఖాళీ చేస్తారు. వాళ్ళు ఖాళీ చేయగానే మీరు దిగేసేయండి.
అప్పటిదాకా నేనెక్కడ ఉండను.
అదంతా నాకు తెలియదండి. వాళ్ళు ఖాళీ చేయగానే మీరు దిగేసేయండి.
నీదంతా మోసం, అన్యాయం, దగా, కుట్ర.
చూడండి, మీరు కట్టిన బిల్లుకు ఈ ఇల్లు చెల్లు. ఇంకో ఇల్లు కావాలి అంటే కట్టండి మళ్ళీ బిల్లు.
ఒరేయ్, నాకు కావలసిన ఇల్లు నేను వెతుక్కోగలను, ఇంక నువ్వు వెళ్ళు. వీడి మొహానికి తోడు కవిత్వం ఒకటి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ హైదరాబాద్ మహానగరంలో ఆటో వాడి దగ్గర నుంచి అద్దె కొంపలు చూపించేవాడి దాకా ప్రతి వాడు మోసగాడే. ఇక్కడ మనం బతకలేం. ఇక్కడ మనం వెంకులుంటున్నాడు కదా, ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది మనకి. హలో, ఒరే వెంకులు, నేను రా సుబ్బారావుని.
బాగుందిరా. కానీ రేయ్, నువ్వు మాత్రం నెత్తి మీద ఉన్న 4 ఎంట్రుకలను అడ్వాంటేజ్గా తీసుకుని రంగు వేసుకుని యంగు లుక్తో కనిపిస్తున్నావు. నాకు మాత్రం అవకాశం లేదురా.
ఎక్కడ వాక్కు?
సర్లే కానీ దా కూర్చుందన్నా. ఏమే,
ఏంటండి?
ఇదిగో వీడు సుబ్బారావు అని మా ఊరు వాడే. మేమంతా సుబ్బిగా సుబ్బిగా అంటుంటాం. చిన్ననాటి స్నేహితుడు కూడాలే.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, అందరూ బాగున్నారు.
వదిన గారి పిల్లలు బాగున్నారా?
సరే గాని నన్ను తలుచుకుని ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు మా ఇంటికి రావడానికి కారణం ఏంటో చెప్పు.
ఏం లేదురా, ఈ మెగా సిటీలో ఒక ఇల్లు అద్దెకు దొరకడం చాలా చాలా కష్టంగా ఉంది.
అవును.
నువ్వు పెద్ద మనసు చేసుకొని మీ ఇంట్లో ఏదన్నా ఒక చిన్న రూమ్ ఇస్తే మా అమ్మాయితో ఈ సంవత్సరం ఎగ్జామ్స్ అన్నీ రాయించేసి హ్యాపీగా ఊరెళ్ళిపోతాం.
<laughs> ఓరే సుబ్బిగా, చిన్న రూమ్ ఇవ్వడానికి అంత పెద్ద మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఇంత ప్రాధాయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. సర్లే గాని ఇదిగో పైన మన మేడ మీద రూము.
ఉందండి.
ఒరే నువ్వు పని చేయరా, పైన మేడ మీద.
ఎవడీడు నా రూమ్ కెసరు పెడుతున్నాడు?
గట్టిగా మాట్లాడుకో. ఆయన మీ నాన్నగారు చిన్ననాటి స్నేహితుడు. ఏదో వాళ్ళ అమ్మాయి చదువు కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాట.
దానికి నా రూమే కావాలా? షిట్.
నీ దగ్గర నాకు మొహమాటం ఏంట్రా?
నువ్వు నోరు మూసుకుంటావా కాసేపు? మీ నాన్నగారు చిన్ననాటి స్నేహితుడు, కాస్త అడ్జస్ట్ చేసుకోరా.
సరే మరి,
ఆహా, గది నాకు బాగా నచ్చింది.
నువ్వు మాత్రం నాకు నచ్చలే.
నో ప్రాబ్లం, నువ్వు నాకు నచ్చావు.
చా, సినిమా పేరా?
మనసులో మాట, ఇది మాత్రం సినిమా పేరు కాదు, it's my feeling.
నా ఫీలింగ్ చెప్పనా?
చెప్పు.
నాకెక్కడో ఏదేదో కాలినట్లుంది.
అయితే బర్ణాలు రాసుకో, తగ్గిపోతుంది.
ఆహా, ఎంత చక్కటి ఫిగర్. సుబ్బుమామ, నీకు ఇంత కలర్ఫుల్ డాటర్ నన్ను తెలియక నిన్ను తరిమేద్దాం అనుకున్నా. అన్నన్నా, కొద్దిగా ఎంత పొరపాటు చేసేవాడిని. నా డ్రీమ్ గర్ల్ నా ఇంటికి వచ్చిందన్నమాట. కిరణ్, నువ్వు నిజంగా లక్కీ ఫెలోరా. What a beautiful face.
అదేంటో మరి అందరూ అలానే అంటారు. అందుకనేమో మా అమ్మ చిన్నప్పుడు నాకు దిష్టి తగులుతుందని నా మొహం అంతా బొగ్గు రాసేది. అది రాసి రాసి నా మొహం ఎంత నునుపు తేలిందో చూడు.
నునుపు కాదు, నలుపు తేలింది. నల్ల బొగ్గులా హ్యాండ్సమ్గా ఉన్నావు. I like you.
Thank you.
అదేంటో ఈడొచ్చిన ఆడపిల్లల తండ్రుల్ని ప్రతి అబ్బాయి ప్రేమగా పలకరిస్తాడు. ఏంటో మరి. ఏంటి బాబు ఎటు?
నాన్నాను అంకుల్.
కింద మీకు బాత్రూమ్ లేదా?
నాకు పైనే అలవాటు.
ఇక్కడ మేము ఉంటున్నాం కదా.
Please uncle, this is my request.
అదేం కుదరదు.
ఎందుకు కుదరదు? కుదురుతుంది.
ఏ ఆగవయ్యా.
అరే దేనికి అంకుల్?
దేనికేంటి, లోపల మా అమ్మాయి స్నానం చేస్తోంది, పైగా ఆ డోర్కి బోల్ట్ కూడా సరిగ్గా లేదు.
ఓ అలాగా.
ఆగమన్నది ఇక్కడ కాదు, కిందకెళ్ళమని.
ఎక్కడా? అదేంటి అంకుల్?
అదేం కుదరదు.
షే,
ఏంటమ్మా ఇతను?
ఏంటి ఇలా దయచేశారు?
స్నానం చేద్దామని.
ఆహా, కింద చేయొచ్చుగా.
నాకు పైనే అలవాటైంది హారిక.
ఇప్పటి నుంచి మీరు కింద అలవాటు చేసుకోవాలి.
ట్రై చేస్తాలే.
ఏ ఆగాగు, నా మాట వినిపించుకోవే బాబు.
హారిక ఓకే ఎందుకా, మధ్యలో నువ్వేంటి?
వీటితో జాగ్రత్తగా ఉండాలి, చాలా స్పీడ్గా ఉన్నాడు, ఏదన్నా యాక్సిడెంట్ చేస్తాడేమో. అయినా స్పీడ్ బ్రేకర్ నేను ఒకడు ఉన్నానుగా, చెప్తా. అబ్బా కాస్త చూసుకున్నాడు అబ్బయ్యా.
చూశాను, హారిక చాలా బాగుంది.
ఏమండి ఏమండోయ్, కాఫీ.
సరే గాని పొద్దున 8 దాటితే గానీ నిద్ర లేవని సుపుత్రుడేంటి ఇంత తొందరగా లేచాడు? వీడిలో ఇంత మార్పు కారణం ఏంటో తెలుసా?
అబ్బా అవన్నీ ఇప్పుడు ఎందుకండి, ముందు కాఫీ తాగండి.
ఏంటన్నా ఎప్పుడూ లేనిది పొద్దున్నే ఎక్సర్సైజ్లు అవి మొదలుపెట్టావు,
అది ఒంటికి మంచిదని,
ఎందుకుటా?
బాడీ ఫిట్నెస్ కోసం.
అవును నిజమే నిజమే, వయసు వచ్చింది కదా అట్లాగే అనిపిస్తుందిలే.
డాడీ.
ఇక లాభం లేదురా, నీ గురించి కాస్త డీప్గా ఆలోచించడం మొదలు పెట్టాలి. సుబ్బారావు,
దేనికి నానా?
నువ్వు ఆగు నాన్న. ఒరే సుబ్బారావు.
అబ్బా టీనేజ్ ప్రాబ్లం మీకు ఏం తెలుసు డాడీ?
తెలుసు నాయనా, మీ అమ్మది నాది లవ్ మ్యారేజ్, మర్చిపోకు.
డాడీ
ముందు పద, కిందికి పద.
సుబ్బిగా, I'm sorry Subbarao గారు.
అదేంట్రా పిలుపు మారింది?
<laughs> మ్యాటర్ అట్లాంటిదిలే మరి. ఇంతకీ విషయం ఏంటంటే, మా అబ్బాయి కిరణ్ మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు. మీ అమ్మాయి కూడా మా అబ్బాయిని ఇష్టపడినట్లయితే, పెళ్లి కూతురు తండ్రిగా నువ్వు కూడా అంగీకారం తెలిపినట్లయితే ఆలస్యం ఎందుకు, ఇద్దరిని కలిపి ముడిపెట్టేద్దాం.
ఏమ్మా నువ్వేమంటావు?
మీ ఇష్టమే నా ఇష్టం నాన్న.
శుభం. కిరణ్ చాలా బుద్ధిమంతుడు హారిక. ప్రే కోరి మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకుంటానంటే అంతకంటే ఇంకేం కావాలి? పైగా నేను ఎంత వెతికినా కూడా ఇంత మంచి సంబంధం తేలేను. అలాగే కానీ
శుభస్య శీఘ్రం. అయితే వెంటనే ఓ మంచి రోజు చూసి నిశ్చయతాంబూలాల కోసం ముహూర్తం పెట్టేస్తే మీ ఆవిండి కూడా.
షర్ట్
ఏమిటి సార్ ఇలా వచ్చారు?
పని లేక. మీ కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ దేశద్రోహానికి పాల్పడుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కిరణ్ ఫ్రెండ్స్ ఇంట్లో ఆయుధాలు దొరికాయి. మీ ఇంట్లో ఏం దొరుకుతుందో ఇంకాసేపట్లో మీకే తెలుస్తుంది.
చూడండి, మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా వాడు అలాంటి వాడు కాదండి.
మేము వెళ్ళిన ప్రతి చోట మేము వినే ఫస్ట్ డైలాగ్ ఇదే.
సార్, మా వెంకు ట్రేడ్ యూనియన్ లీడర్, లక్షల మంది కార్మికులకు నాయకుడు. అలాంటిది.
నా సంగతి సరేలేరా. చూడండి, మా వాడు నిప్పు లాంటి వాడండి.
అందుకే మీ కొంప ఎక్కడ తగలబడిపోతుందోనని చెక్ చేద్దామని వచ్చాం.
అరే, నేను చెప్పే మాట వినిపించుకోరేంటి వీళ్ళు అసలు?
మీరు చెప్పే మాట కాదు, నేను చెప్పే మాట వినండి. మీ కిరణ్కు 24 గంటలు టైం ఇస్తున్నాను. మీ వాడొచ్చి సరెండర్ అయిపోయాడా సరే, లేకపోతే తీవ్ర పరిణామాలకు గురి కావాల్సి వస్తుంది.
ఏమండి, ఏంటండి ఇదంతా?
సార్.
జాగ్రత్త.
అరే, మొత్తానికి సాధించావురా.
ఎంత కంగారు పడ్డామో తెలుసా?
హలో వెంకటేశ్వరరావు గారు, కంగ్రాచులేషన్.
Thank you.
చూడండి వెంకటేశ్వరరావు గారు, I'm very sorry. ఆ రోజు మీ కొడుకు గురించి తప్పుగా మాట్లాడాను. ఈ రోజు చెప్తున్నాను, మీరు మరొక జాతిరత్నాన్ని కన్నారు. మీ కిరణ్ తేజ దేశాన్ని సర్వనాశనం చేసే దేశద్రోహుల్ని పట్టించి మగాడనిపించాడు. అంతేకాక కిడ్నాప్ అయిన ఆశా సతీష్లను చాకచక్యంతో ప్రాణాలతో కాపాడాడు. ఇలాంటి కొడుకులు కన్నా తల్లిదండ్రులుగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. Best of luck.
అది చూడరా.
నేటి యువతలో ఇంతటి తెగింపు, ధైర్యం కొరవడ్డాయి. ఈ దేశాన్ని అంతర్జాతీయ ముఠా నుండి కాపాడమే కాకుండా ఫ్రెండ్షిప్కు విలువిస్తూ నేటి యువతకు మీరిచ్చే అమూల్యమైన సందేశం ఏంటి?
యువకులంటే మజాక్ కాదు. నేటి యువత పోలీసు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు.
అంటే పోలీసులుంటే చాలంటారా?
సారీ, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఒక పోలీసులే కాదు, మా యువత తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దల పట్ల ప్రేమ, వారి అడుగుజాడలు నడిస్తే ఏదైనా సాధించగలం.
సార్, మా మీడియా తరపున మీ తల్లిదండ్రులకు హ్యాట్స్ ఆఫ్.
సార్, మీరు నిజంగానే డేర్కింగ్ sir.
Thank you, thank you.
నేను అప్పుడే చెప్పాను రా, ఆయన నమ్ముతేనా మా వాడు నిప్పు లాంటి వాడు.
రే, ఈ ఆనంద సమయంలో గిల్లి గజ్జాలు పెట్టుకునే గిల్లిగాడు ఉంటే చాలా సరదాగా ఉంటుంది. అన్నట్టు బావగారు, ఓసారి మీ సెల్లిటి ఇవ్వండి.
సెల్ల కాస్త ఇవ్వను.
ఏ
ఆ సెల్లు చేసిన గొడవ వల్లే కదా మా వాడెళ్ళి సెల్లో కూర్చోవాల్సి వచ్చింది.
అవును.
కాబట్టి సెలబ్రేషన్ సమయంలో నువ్వు సెల్ విషయం ఎత్తావా, నీ చీటి చెల్లే.
అయ్యో బాబోయ్, అంత మాట అనొద్దురా, సరదాకైనా సెల్లు టాపిక్ అవుతుంది, సరేనా?